రాష్ట్ర కార్యదర్శి. ఈ దేశం లోపల భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి వ్యతిరేకంగా అడవుల్లోని కేంద్రంగా చేసుకొని అడవుల్లో ఉన్నటువంటి ఆదివాసీలకు అభివృద్ధిని దూరం చేసి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి ఈ దేశంలో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకోబడ్డటువంటి ప్రభుత్వాలకు సమాంతర ప్రభుత్వాలను నడుపుతూ వాళ్ళ ఆటల ద్వారా, పాటల ద్వారా, సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా యువతను, గిరిజనులను, అనేక మంది బడుగు బలహీన వర్గాల పిల్లలను అడవుల పాలు చేసి ఈ యొక్క రాజ్యానికి వ్యతిరేకంగా పురిగొల్పి తుపాకీ గొట్టం ద్వారానే ఈ దేశం లోపల అధికారం సాధిస్తామని చెప్పేసి ప్రజాస్వామ్య ప్రభుత్వాలను కూలదోస్తామని చెప్పేస్తున్నటువంటి రాజ్యాంగ వ్యతిరేక శక్తులు నక్సలైట్లు. ఈ నక్సలైట్లు ఈ రోజు మేము దేశభక్తులమని అంటున్నారు. వీళ్ళు ఏ విధంగా దేశభక్తులో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ దేశం లోపల అంతర్గత భద్రతను వాళ్ళ యొక్క కుటుంబాలను పణంగా పెట్టి కాపలా కాస్తున్నటువంటి పోలీసులను చంపినందుకు మీరు దేశభక్తులు. ఈ దేశం లోపల సీమాంతర ఉగ్రవాదాన్ని పారదోలుతూ ఈ దేశాన్ని కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి రక్షణ దళాలను చంపినందుకు మీరు దేశభక్తులు. ఈ దేశం లోపల ఉన్నటువంటి సామాన్య పౌరులను పొట్టను పెట్టుకొని రక్త పేర్లు పారించినందుకు మీరు దేశభక్తులు. ఎందుకో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. మీరు ఈ రోజు రాజ్యాంగం మీకు గుర్తుకొస్తున్నది. ఎందుకు మీరు రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నారు? ఈ దేశం లోపల ప్రజాస్వామ్య ప్రభుత్వాలను కూలగొట్టడానికి ప్రయత్నించినందుక, ఈ దేశం లోపల అడవులను కేంద్రంగా చేసుకొని వారికి అభివృద్ధిని దూరం చేస్తున్నందుక, అభివృద్ధి కార్యక్రమాలు చేసేటువంటి కాంట్రాక్టర్లను వేధించి వాళ్ళ నుంచి డబ్బులు వసూలు చేసినందుక మీరు ఈరోజు రాజ్యాంగం నుంచి మాట్లాడుతున్నారు. దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు దేశంలోని ఛత్తీస్గఢ్లో పద్నాలుగు వేల మందిని పొట్టన పెట్టుకున్నారు. ఆ పద్నాలుగు వేల మందిలో దగ్గర దగ్గర ఎనభై శాతం మంది గిరిజనులే ఉన్నారు. గిరిజనులను వీళ్ళు రక్షణగా పెట్టుకొని, గిరిజనులను వీళ్ళు ఆత్మరక్షణగా పెట్టుకుని అడవులను చెరబడుతూ అడవుల లోపల వాళ్ళ అభివృద్ధిని దూరం చేస్తూ వీళ్ళ యొక్క పిల్లలను ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన యూనివర్సిటీలో చదివిస్తూ, ఉద్యోగాలు చేపిస్తూ వారి యొక్క పిల్లల్ని చదివిస్తున్నటువంటి నక్సలైట్లకు ఒత్తాసు పలికేటువంటి పీస్ సంఘాలు కానీ మిగతా సంఘాలు కానీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు ఈ యొక్క దేశంలో ఉన్న సామాన్య పౌరులను ఈ నక్సలైట్లు చంపుతున్నారో మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా ఈ నక్సలైట్లు ఎవరైతే ఉన్నారో రాజ్యాంగ వ్యతిరేకంగా పనిచేసేటువంటి వారు, ప్రజాస్వామ్య ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పనిచేసేటువంటి వారు, వీరు దేశద్రోహులు అవుతారు కానీ దేశభక్తులు కారు. కాబట్టి వీళ్ళని కానీ వీళ్ళకు అనుకూలంగా పనిచేసే వాళ్ళని కానీ యూఏపీఏ చట్టాల కింద కేసులు నమోదు చేసి లోపలేయాలని చెప్పేసి ఈ సందర్భంగా.